విద్యార్థిని విద్యార్థులు వేసవి శిక్షణ శిబిరాన్ని సద్వినియోగం చేసుకోవాలని వాలీబాల్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు ఐతే పరంజ్యోతి అన్నారు. మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలో నిర్వహిస్తున్న సమ్మర్ క్యాంపును గురువారం ఆయన సందర్శించారు. క్రీడాకారులకు వాలీబాల్ కిట్ అందజేశారు. వేసవికాలం సమయంలో వృధా చేయకుండా తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేసిన వేసవి శిక్షణ శిబిరాన్ని సద్వినియోగం చేసుకోవాలని, ఆటలు అభివృద్ధి చెందాలన్నారు. మే ఒకటి నుంచి జూన్ ఆరవ తేదీ వరకు నిర్వహిస్తున్న సమ్మర్ క్యాంపులో వివిధ అంశాలపై శిక్షణ ఇస్తున్న నేపథ్యంలో ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, విద్యార్థుల్లో దాగి ఉన్న సృజనాత్మకతను వెలికి తీయాలన్నారు. ఈ కార్యక్రమంలో వాలీబాల్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు ఐత పరంజ్యోతి, ప్రధాన కార్యదర్శి కమ్మరి రవీందర్ చారి, జిన్నారం మైపాల్ రెడ్డి, ఉమ్మడి జిల్లా coach A Krishna, joint secretary national referee Mahender Goud, Archana తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం క్రీడల పట్ల చూపిస్తున్నటువంటి ఆదరాభిమానాలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మెదక్ జిల్లా వాలీబాల్ అసోసియేషన్ తరఫున వెల్దుర్తి మండల కేంద్రంలో నిర్వహిస్తున్నటువంటి ఈ వేసవి శిక్షణ శిబిరాన్ని మహేందర్ నిర్వహించడం మనకు కేటాయించినందుకు డివైఎస్ఓ దామోదర్ రెడ్డి గారికి, జిల్లా కలెక్టర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ క్రీడా క్రీడాకారులు ఈ క్రీడను సద్వినియోగం చేసుకోవాలని, వక్ర మార్గానికి పోకుండా పిల్లలంతా ఈ మధ్యన చాలామంది సెలవులు రాగానే చెరువులలో స్నానాలకని అవని ఇవని చెడు కార్యక్రమాలకు, వ్యసనాలకు బానిసలు కాకుండా ఈ క్రీడలను దృష్టిలో పెట్టుకొని దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి అని రాష్ట్ర ప్రభుత్వం ఈ మంచి కార్యక్రమాన్ని చేపట్టినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు ఇక్కడ మన వెల్దుర్తి మండల్ హెడ్ క్వార్టర్లో పిటి మహేందర్ గారి ఆధ్వర్యంలో, తెలంగాణ అథారిటీ స్పోర్ట్స్ అథారిటీ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ సమ్మర్ క్యాంపును నిర్వహిస్తున్న మహేందర్ గారికి ధన్యవాదాలు. గవర్నమెంట్ కూడా, మన తెలంగాణ గవర్నమెంట్ కూడా క్రీడల పట్ల చాలా ఈ- ఈసారి పోయిన గవర్నమెంట్ కంటే ఈ గవర్నమెంట్ మనకు చాలా క్రీడల పట్ల చాలా అజ్జ- మనకు బాగా సపోర్ట్ చేస్తున్నారు. కాబట్టి ఈ సమ్మర్ క్యాంప్ వల్ల పిల్లలందరూ కూడా వేరే రూట్ల పోకుండా ఈ వాలీబాల్ అనుకోండి, వేరే స్పోకెన్ ఇంగ్లీష్ అనుకోండి, ఇలా చాలా కార్యక్రమాలు చేసుకుంటూ పోతే పిల్లలకు వేరే దాని ప- పట్ల చెడు దారిలో పోకుండా ఒక మంచి శారీరక దృఢ శారీరకంగా దృఢంగా ఉంటారు. అలాగే మానసికంగా కూడా మంచిగా ఉంటారు. కాబట్టి ఇది మంచి కార్యక్రమం. గవర్నమెంట్ కూడా ఈ కార్యక్రమం చేస్తున్నందుకు చాలా ధన్యవాదాలు. మా తెలంగాణ మెదక్ జిల్లా వాలీబాల్ అసోసియేషన్ తరఫున వీళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదములు. మన మహేందర్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.